నమస్కారం. ఈ పత్రిక మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద విషం చిమ్ముతూనే ఉంటుంది. పాము కన్నా కానీ విషం చిమ్మేస్తే ఒకసారి మళ్ళీ ఆరు నెలలకో మూడు నెలలకో అంత విషం వస్తుంది. కానీ ఈ డ్రామాజీరావుకి మాత్రం ఒళ్ళంతా విషమే, నోరంతా విషమే. ఎంత కక్కినా కూడా ఇంకా కక్కుతూనే కక్కుతూనే ఉన్నాడు కదా విషము. ఎంత విషాన్ని దాచుకున్నావయ్యా నువ్వు, గరళకంఠుడి కంటే కూడా ఎక్కువగా దాచేసుకున్నావు కదయ్యా విషాన్ని డ్రామాజీ. ఓ ఆయన వేరు ఈయన వేరేమోలే, ఇద్దరు వేరు వేరు అనుకుంటా. కుమ్మరించేస్తోందిట. ఏపీలో వేల కోట్ల రూపాయలు వెదజల్లుతున్న పార్టీట. కార్యకర్తలకు యాభై వేలు, నాయకులకు యాభై లక్షలు. ఇప్పటికే తొలి విడతలో అభ్యర్థులకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు. ఐదేళ్లలో వందల కోట్లకు పడగలెత్తిన పలువురు అభ్యర్థులు. వారు సొంతంగా పెట్టే ఖర్చుకు పార్టీ ఇచ్చింది అదనం. ప్రచారం చేస్తున్న వాలంటీర్లకు జీతం, ప్రభుత్వ ఉద్యోగులకు నగదు బహుమతులు, ఎక్కడికక్కడ భారీగా డబ్బు బహుమతుల డంపులు, మద్యం దుకాణాలకు ముందస్తు చెల్లింపులు. ఆయన రాసిన రాత. ఒక్కో నియోజకవర్గంలో బహుమతులకే ఐదు ఆరు కోట్ల రూపాయలు. అసలు మనం మార్గదర్శి చిట్ ఫండ్స్ పెట్టి డిపాజిట్లు వసూలు చేశామే, దాని గురించి కూడా ఒక మాట చెప్పు. ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా, కేంద్ర చట్టాలు రాష్ట్ర చట్టాలకు విరుద్ధంగా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు డిపాజిట్లు సేకరించామే, దాని గురించి లెక్కలు చెప్పు. అవన్నీ మాట్లాడవు. డబ్బు వెదజల్లుతోందిట, కుమ్మరించేస్తోందిట. దాని మళ్ళీ పక్కనే వార్త, తెలుగుదేశం పార్టీకి విరాళాలు ఇచ్చి ప్రచారంలో పాల్గొనండి, వాస్తవాలు గ్రహించి ఓటేయాలి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు పిలుపు. ఆన్లైన్లో విరాళాల సేకరణకు వెబ్సైటు, స్వయంగా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అందజేత. ఇది ఆయన. హైటెక్ సిటీ, హైటెక్ సిటీ నేనే కట్టాను, హైదరాబాదు నేనే అభివృద్ధి చేశానంటాడు. ఇది హైటెక్ అడుక్కోవటమా? ఇది ఎన్నికల బాండ్ల రూపంలోనూ డబ్బులు వసూలు చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. స్కాములు అడ్డగోలుగా స్కాములు కుంభకోణాలు చేసి కోట్లాది రూపాయలు సంపాదించేశాడు, దోచుకున్నాడు, దాచుకున్నాడు. అది కాకుండా మళ్ళీ ఒక వెబ్సైట్ పెట్టి ముందుగా తనే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇచ్చి అందరి దగ్గర కలెక్షన్లు మొదలెట్టాడు. ఎలక్షన్ రాగానే కలెక్షన్ మొదలెట్టేశాడు. ఆయన బిరుదు తీసేయాలి. మోహన్ బాబుకి కలెక్షన్ కింగ్ అనే బిరుదు ఏదో ఉంది సినిమా నటుడిగా, ఈయన కలెక్షన్ కింగ్ అయిపోయాడు చంద్రబాబు నాయుడు. ఎలక్షన్ కింగ్ కాదు, కలెక్షన్ కింగ్. వాళ్ళ విలువలపై మాట్లాడేది. రెండేళ్లకు ఒకసారి వచ్చే సభ్యత్వ రుసుం, శ్రేయోభిలాషులు ఇచ్చే విరాళాలతో పార్టీని పారదర్శకంగా నడుపుతున్నాం. ప్రతి రూపాయికి లెక్కలు చూపిస్తున్నాం. వైకాపా మాదిరిగా అడ్డదారులు తొక్కుతూ జూదగాళ్లు, క్యాసినోల నిర్వాహకుల నుంచి విరాళాలు తీసుకోం. ఆన్లైన్ గ్యాంబ్లింగ్ నిర్వహించే వ్యక్తి నుంచి నూట అరవై కోట్లు ఎన్నికల బాండ్ల రూపంలో తీసుకున్న వైకాపా నాయకుల విలువల గురించి మాట్లాడుతున్నారు. అసలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టుకి ఇచ్చిన దాంట్లో నూట అరవై కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల బాండ్ల కింద వచ్చినాయని చెప్పి చెప్పలేదు. ఎంత మోసము! నోరు విప్పితే అబద్ధం చెప్పితే అసత్యం తప్పితే ఇంకోటి రాదా బాబు గారు మీకు? అధికారంలో లేకపోయినా ఈ ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే చందాలు ఎక్కువగా పోగు చేసుకుంది నువ్వే. అమరావతిలో దీక్ష పేరుతో కూర్చుని జోలి పట్టుకుని అడుక్కున్నది ఏదో న్యాయస్థానంతో దేవస్థానం అలా తీర్థయాత్రలు చేయించావు. వాళ్ళ దగ్గర వచ్చినటువంటి వంద కోట్ల రూపాయలు పై చీలుకు నీ పార్టీకి చేరిందా, ఎక్కడుందో ఆ సొమ్ము ఎక్కడుందో అది కూడా నువ్వే లెక్కలు చెప్పు. ఇప్పుడు మండల గ్రామ స్థాయి నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులతో పాటు తటస్థులు కనీసం వంద మంది ఓటర్లను ప్రభావితం చేయగలుగుకున్న వారిని కార్యకర్తలను టార్గెట్ చేసింది. వారి స్థాయిని బట్టి డబ్బులు పంచుతోంది. కార్యకర్తలకైతే యాభై వేలు, నాయకులకు యాభై లక్షల రూపాయల వరకు ఇస్తోంది. చాలా చోట్ల తొలి విడత పంపిణీ కార్యక్రమం పూర్తయిందని, ఎన్నికలు సమీపించే నాటికి రెండో విడత పంపిణీ ఉంటుందని చెబుతున్నారు. ఎవరు పంచిపెట్టారు? ఎవరు పంచిపెట్టల. గత ఎన్నికల్లో కొన్ని ఓబీ వ్యాన్లలో, టీవీ ఛానల్లో ఓబీ వ్యాన్లలో డబ్బులు రవాణా చేస్తుంటే పోలీసులు పట్టుకున్నారు. అది గుర్తు తెచ్చుకో. పాల డబ్బాలు తీసుకెళ్లే వ్యాన్లు ఉంటాయి చూసావా, ఆ వ్యాన్లలో కూడా పట్టుకున్నారు డబ్బులు. అది ఎవరిదో గుర్తుపెట్టుకుని తెచ్చుకో. డిపాజిట్ల రూపంలో వచ్చిందంతా నల్లధనమే అని చెప్పి చాలా మంది ప్రజలు అనుకుంటున్నారు. కోర్టు కూడా, సుప్రీంకోర్టు కూడా తమరికి వ్యతిరేకంగానే తీర్పు చెప్పింది. తొలి విడతలోనే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సమకూరు చేసిందిట. ఎవరు ఎవరు చెప్తారు వీళ్ళకి ఇటువంటి అన్ని లెక్కలు? మూడు వేల ఐదు వందల కోట్లు, ఐదు వేల ఐదు వందల కోట్లు, ఆరు వేల లక్ష కోట్ల రూపాయలు నా ఆస్తి ఓటుకి ఐదు వేలు పెట్టి కొనుక్కోగలను అన్నటువంటి వ్యక్తి గురించి ఒక్క వార్త కూడా రాయి నువ్వు అసలు అటువంటివి రాయి. విశాఖ జిల్లాలో ఒక అభ్యర్థి ఆటో డ్రైవర్లు వివిధ వృత్తులకు చెందిన వారితో సమావేశాలు నిర్వహించి భోజనాలు పెట్టి పదిహేను వందలు చొప్పున ఇస్తున్నారు. చీరలు, ప్యాంట్లు, షర్ట్లు ఇతర బహుమతులకు పంచేందుకే ఐదారు కోట్ల చొప్పున ఖర్చు పెట్టేస్తున్నారు అభ్యర్థులు. పాపం ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో ఓటర్లు బట్టలు కట్టుకోలేదా, చీరలు కట్టుకోలేదా, ప్యాంట్లు షర్ట్లు వేసుకోలేదా? ఎందుకు ఓటర్లను అవమానపరుస్తావు రామోజీ? ఓటర్లు దేవుళ్ళు లాంటి వారు, అటువంటి వాళ్ళని అవమానపరచుకు. వాళ్ళు ప్యాంట్లు వేసుకుంటున్నారు, షర్ట్లు వేసుకుంటున్నారు, మహిళా సోదర సోదరి మళ్ళీ అందరూ అవ్వ అవ్వలు అందరూ కూడా చీరలు కట్టుకుంటున్నారు. అవి నువ్వు సమర్థించే పార్టీ నాయకుడు కనుక అధికారంలోకి వస్తే అవన్నీ ఊడదీసేస్తాడు, అది గుర్తుపెట్టుకో. చీరలో ఊడదీయించేస్తాడు, ప్యాంట్లు షర్ట్లు కూడా ఊడదీయించేస్తాడు, పాత బట్టలు అమ్మే వాళ్ళకి అమ్మేస్తాడు. నువ్వు సమర్థించే బాబు గారు కనుక అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని శ్మశానంగా మార్చేస్తాడు, అది గుర్తుపెట్టుకో. ఏ కొద్ది మందికో తప్ప మిగతా అభ్యర్థులందరికీ ఒక్కొక్కరికి ఇరవై ఇరవై ఐదు కోట్ల చొప్పున ఇప్పటికే చేరవేసిందని సమాచారం. మీతో చెప్పారా ఇరవై ఇరవై ఐదు కోట్లు పంచి అభ్యర్థులకి ఇచ్చామని చెప్పి? మీరు అధికారంగా కంపెనీలు పెట్టి ఎంత వసూలు చేశారో కూడా సుప్రీంకోర్టుకే చెప్పలేదు మీరు. అటువంటిది ఇరవై ఐదు కోట్లు పంచిపెడతారా ఒక్కొక్క అభ్యర్థికి? ఎందుకే చేతిలో పేపర్ ఉంది కదా అని అడ్డగోలుగా వార్తలు రాసేయటము, అసత్యాలు వార్తలు రాసేయటము, విషం చమ్మడమే నీ పైన జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ప్రజల మీద ఏ మాత్రం నమ్మకం లేదు నీకు. నీ పేపర్ విశ్వసనీయత కోల్పోయావు. ఎనభై ఏడేళ్ళు ఎనభై ఆరేళ్ళు వస్తున్నాయి. ఎందుకు? అభ్యర్థుల తరఫున ప్రచారం చేస్తున్న వాలంటీర్లకు నెలకు పది పదిహేను వేల రూపాయల వరకు జీతం ఇస్తోంది. అసలు వాలంటీర్ వ్యవస్థ వద్దన్నారు, ఎన్నికలకు దూరంగా పెట్టింది ఎలక్షన్ కమిషన్. పది పదిహేను జీతం వాళ్ళకి ఎలా ఇస్తారు? వాళ్ళ నెల జీతమే ఐదు వేలు. అంతా పులివెందుల ఫార్ములా కాదు.
రామోజీ ఫార్ములా, ప్రజల దగ్గర డిపాజిట్లు తీసుకో దాచుకో, రాజకీయ పార్టీ నాయకుల దగ్గర డిపాజిట్లు తీసుకో దాచుకో. పులివెందుల ఫార్ములా అట, పులివెందుల ఫార్ములా. నాయకుల్ని కార్యకర్తల్ని కొనేసే వ్యవహారాన్ని వైఎస్ఆర్ జిల్లాలోని పులివెందుల నియోజకవర్గంలో కొన్ని నెలల క్రితమే మొదలుపెట్టి అదే ఫార్ములాను క్రమంగా రాష్ట్రమంతా విస్తరించింది. పులివెందుల, కమలాపురం సహా వివిధ నియోజకవర్గాల్లో ఓటర్లను ప్రభావితం చేయగల చేయగలరు అనుకున్న కీలకమైన కార్యకర్తలు గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి నాయకులను కార్యకర్తలకు భరోసా పేరుతో బహిరంగంగా డబ్బులు పంచారు. దానికోసం ఒక ఫార్మాట్ సిద్ధం చేశారు. సాయం కోరుతున్నట్లుగా ఆ నాయకుల నుంచి దరఖాస్తులు తీసుకుని డబ్బులు ఇచ్చారు. ఎన్నికల షెడ్యూల్ వెలువడడానికి ముందు బహిరంగంగా చేసిన ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు తెరచాటును నిర్వహిస్తున్నారు. జమ్మలమడుగు నియోజకవర్గంలోని ముద్దనూరు తదితర మండలాల్లో పూర్తి క్షేత్రస్థాయి నాయకులు ఎవరూ సహకరించే పరిస్థితి లేకపోవడంతో వారికి పది ఇరవై లక్షలు ఇచ్చి బుజ్జగించే బుజ్జగించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. కడప లోకసభ స్థానం నుంచి ఈసారి మిగతా పార్టీల బలమైన అభ్యర్థులను రంగంలోకి దింపడంతో పోటీ తీవ్ర తీవ్రమవడంతో ఆ పార్టీ ఒక్కో మండలానికి ఒక్కో ఇన్ఛార్జిని నియమించి నాయకులు కార్యకర్తలకు డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం అప్పచెప్పింది. కడప లోక్సభకి బలమైన అభ్యర్థులను నిలబెట్టారా అంటే వంద కిలోలు దాటారా వాళ్ళు? వెయిట్ హైటు అన్నిట్లలో బలమైన అభ్యర్థులు అంటే ఏంటి మీకు? ప్రజాభిమానం ఉన్నవాళ్ళ కాదే, అందరూ బలహీనలే అక్కడ పోటీ చేసేది. అవినాష్ రెడ్డి గెలిచేది ఖాయమే అక్కడ, రాసి పెట్టుకోరు రామోజీ గారు. వైఎస్ అవినాష్ రెడ్డి గెలుపు ఖాయం, అతను మంచి వ్యక్తి. ఆర్థికంగా మాత్రం వీళ్ళందరికంటే బలహీనుడే, షర్మిల కంటే బలహీనుడు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కంటే కూడా బలహీనుడే అతను ఆర్థికంగా. అతని దగ్గర డబ్బులు లేవు పంచిపెట్టడానికి అవినాష్ రెడ్డి దగ్గర. అదిగాక బాధల్లో ఉన్నాడు, తండ్రి గారు జైల్లో ఉన్నాడు అంటే మానసిక క్షోభతోటి కూడా గురవుతున్నాడు అతను అవినాష్ రెడ్డి. ఆర్థికంగా నష్టపెట్టారు అతన్ని, మానసికంగా కృంగదీస్తున్నారు అవినాష్ రెడ్డిని. గెలిచే ధీమా లేదంటున్నావు, తప్పది. మొదటిసారి కంటే రెండోసారి ఇంకా ఎక్కువ మెజారిటీ వచ్చింది. ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్ చేయబోతున్నాడు, ఇంకా ఎక్కువ మెజారిటీ వస్తుంది. ఎన్నైనా చెప్పండి, తెలుగుదేశానికి మాత్రం విరాళాలు స్వీకరించవచ్చు. వాలంటీర్ల జీవితాలతో జగన్ ఆటలు, జగన్ ఆడుకుంటున్నట్టు. వాలంటీర్ల జీవితాలతో ఆడుకున్నది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నిమ్మగడ్డ రమేష్. జగన్ ఆడుకోవాలి. జగన్ చాలా గౌరవంగా చూశాడు వాళ్ళు, పురస్కారాలు ఇచ్చాడు, బహుమతులు ఇచ్చారు, ప్రభుత్వం తరఫున బహుమతులు ఇచ్చారు వాళ్ళకి, బాగా పనిచేసిన వాలంటీర్లకి. ఓకే, విషం చిమ్మే వార్తలు రాయడం ఆపేసి వాస్తవాలు రాసి ప్రజల్లో విశ్వసనీయత పెంచుకోండి. జై హింద్.